దార్లపూడి వద్ద పోలవరం ఎడమ కాలువ పనులు ఫోటోలు ఎగ్జిబిషన్ను పరిశీలిస్తూ అధికారుల నుంచి వివరాలు అడిగి తెలుసుకుంటున్న సీఎం చంద్రబాబు నాయుడు

కోట్లు అలా గైడ్ కోర్స్ అయితే మొత్తం కోసం వైజాగ్ లాగా వస్తుంది అక్కడి నుంచి వైజాగ్ దర్జు ఉంటుంది ఈ నీళ్లు రిజర్ చేయాలంటే చినకాపల్లి జిల్లాలో ఆ రిజర్వాయర్ కలి పెట్టాలి

পহাচলাব ক্নাই পোকাবড সকার্,ichi yat een করাআডজে MINNE.